బాలాపూర్ గ్రామంలో కొలువైన అతిపెద్ద వినాయకుడికి Hyderabad police commissioner C V Anand, G H M C commissioner R V Karnan, Hyderabad collector Harichandana, Hydraa commissioner Ranganath, Chevella M P Konda విశ్వేశ్వరరెడ్డితో పాటు ఇతర ఉన్నతాధికారులు నాయకుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షుడు కల్లెం నిరంజన్ రెడ్డి, నిర్వాహకులు కలిసి శాల్వాతో సత్కరించి స్వామివారి లడ్డు ప్రసాదాన్ని అందజేశారు. అనంతరం బాలాపూర్ గణేష్ నిమజ్జనానికి వెళ్లే రోడ్డు మార్గాన్ని పరిశీలించారు.
నేను పంపించారు కొంచెం నేను పంపించారు అన్న రెండు ఎకరాలు కొడుతుంది వీలు వీలు
ముందుకు నడవాలి, ముందుకు నడవాలి.
అయ్యగారు లడ్డు తీసుకోండి.
దయచేసి పూజ అయిన వాళ్ళు కొంచెం ఇప్పుడు వెనకాల నుంచి మళ్ళీ బయటికి వెళ్ళాలి. కెపాసిటీ లేకుంది, దయచేసి బయటికి రావాలి. పూజ అయిపోయిన వాళ్ళు బయట బయటికి రండి. ఇప్పుడు ఇంతకుముందు వచ్చారు ఒక బ్యాచ్, అందరూ కూడా కొంచెం వెనక్కి తీసుకోండి, వ్యూ కరెక్ట్ ఉంటుంది, కొంచెం వెనక్కి తీసుకోండి సార్.
తెలంగాణ ప్రజలకు అందరు కూడా, పెద్దలకు, బాలబాలికలకు, యువకులకు అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది బాలాపూర్ అంటే దేశవ్యాప్తంగా ప్రసిద్ధమైంది. నలభై ఆరు ఏళ్ళు అనుకుంటే ఇప్పటి వరకు. అండ్ ఇక్కడ లడ్డు ఆక్షన్ ఇవన్నీ కూడా మొత్తము మన తెలంగాణ హైదరాబాదే కాదు, మొత్తం దేశం కూడా చూస్తుంటారు. చాలా సంతోషము. ఈసారి ప్రహ్లాద్ జోషి గారు యూనియన్ మినిస్టర్ వచ్చిండ్రు. కానీ రేపు ఆరో తారీఖు అమిత్ షా గారు కూడా వస్తారు ప్రత్యేకంగా బాలాపూర్ గణేష్ని చూస్తేందుకు. చాలా సంతోషం. కానీ ఇది ప్రజల సంబరాలు, ప్రజల భక్తి. ఇది అందరికి కూడా సుఖ సంతోషాలతోటి, ఆరు ఆరోగ్యాలతోటి, ఏ ఆబ్స్టికల్స్ లేకుండా ఉండాలని నేను కోరుతున్నాను. భక్తి తక్కువేమైతే లేదు, ఎక్కువైతున్నది. కానీ ఈ భక్తి తర్వాత ఈ భక్తి ఈరోజే కాదు, ఏడాది మొత్తం ఉండాలి. సిటీలు పెరుగుతూ ఉన్నాయి. సిటీలు పెరిగితే ఊర్లు ఉన్నప్పుడు అయితే నిజంగానే భక్తి ఉంటుంది, ఒక సాంప్రదాయం ఉంటుంది. సిటీలు ఉంటే అవి కొన్ని పోతాయి. సిటీ ఎంత పెద్దగా పెరిగినా ఏం కష్టాలున్నా కూడా చాలా సంతోషం. బాలాపూర్ అంటే ఒక గ్రామం ఉండేది, ఇప్పుడు పట్టణమే కలిసిపోయింది. కానీ ఇటువంటి వైభవంగా వినాయక చతుర్థి ఎంతోమంది జరుపుకుంటున్నారు, ఇట్లనే జరుపుకుంటుండాలి. ఈ వినాయక చవితి అనేది స్వాతంత్ర కాలం నుంచి బ్రిటిష్ వాళ్లకు అప్పటి సంది నడుస్తుంది, వాళ్ళకు వద్దన్నా కూడా ఇది జరుగుతూ ఉంటుంది. ఇటువంటి భక్తి ఉంటే దేశం కూడా ముంగట్టు పోతుంది. అండ్ ప్రత్యేకంగా వినాయక చవితి అప్పుడు ఎన్నో వినాయక పండగలల్లా మైనార్టీస్ కూడా వచ్చి సహకరిస్తారు.